ఫ్రెండ్స్ అందరికీ మొన్న వచ్చిన మొందా తుఫాన్కి ఒక అక్క అమెరికా నుంచి మనకి అపరాజిత అనే అక్క మనకి మన వాళ్ళకి సాయం చేయమని పదివేల రూపాయలు నాకు అకౌంట్లో వేసింది. ఇవాళ ఆ డబ్బులతో ఏసుకు ఇల్లు పడిపోయింది. అతనికి ఒక రెండు వేలన్నర ఇచ్చి మిగతా వాళ్ళు ఇంకా ఆరుగురు ఉన్నారు. మొత్తానికి తల ఒక ఐదు వందలు కాడికి ఇచ్చి మిగతా వాటితో బియ్యం అన్న సరుకులు అవి కొని తల కొంచెం ఇద్దామని ఇవాళ మనం రేపల్లె వెళ్తున్నాము. అక్కడ సరుకులు అవి కొని మన వాళ్ళకి ఇద్దాం ఫ్రెండ్స్. ఈ డబ్బులు మనం ఇప్పుడు ఏ విధంగా ఖర్చు పెడతాం మీరు చూడండి. చూడండి ఇప్పుడు అక్క వేసిన మనీ ఇప్పుడు నేను ఏటీఎం ద్వారా తీసాను. ఈ మన వాళ్ళకి ఖర్చు పెడదాము చూడండి. ఇప్పుడు ఫ్రెండ్స్ మనం ఇక్కడ వచ్చేసి మొత్తం ఏడు ఏడు ప్యాకింగ్లు, మొత్తం ఏడు వచ్చేసి ఏసుకు రెండు వేలన్నర, మిగతా ఆరుగురికి ఆరు ఐదు వందలు, మూడు వేలు, ఐదున్నర పోతే నాలుగు వేలన్నర ఉన్నాయి. ఇప్పుడు మనం ఈ నాలుగు వేలన్నరలో రెండు గంటల బియ్యం కొన్నాం మనం. మళ్ళీ ఇప్పుడు మంచి నూనె కందిపప్పు కూడా తీసుకున్నాం, చూద్దాం. రెండు వేలన్నర
ఏడు సంచులు.
కంది
ఏ ఊరు చిన్న?
పెనుముడేనా దగ్గరికి వస్తా ఉంటాగా.
పెనుముళ్ళు ఇక్కడికైనా ఏదైనా కానీ ఐదు కిలోల బ్యాగులు తీసుకో, ఉంటాయి బియ్యం మన దగ్గర లేవులే కానీ ఐదు కిలోల బ్యాగులు తీసుకుంటే కొంచెం పంచడానికి అటు ఇటు
అదే దీంట్లో వేసి
ఇదో సెట్, ఇదో సెట్,
మూడు,
నాలుగు, ఐదు, దీంట్లో ఆరు. ఇంకోటి అయ్యాను సరిపోతుంది. ఇప్పుడు ఏమేమి పేస్ట్లు కూడా అయినా
రూపాయలు ఇవ్వండి
యాసిడ్ బాటిల్
తీపిస్తాను.
మరి దీంట్లో ఒక యాభై ఎవరు
ఏడు పేస్టులు వేసావు కదా,
పేస్ట్లు వేస్తున్నాం ఇప్పుడే.
పుట్టుకో బియ్యం కడద్దాం.
ఏడు పేస్ట్లు వేసినాను.
ఆ ఏడు పేస్టులు వేసావు కదా, ఏడు సరుకు ప్యాకెట్లు వేసావు.
కారాలు కూడా వేయండి. కారం
కారం ప్యాకెట్ తొమ్మిదిలో ఉంటాయి.
ఫ్రెండ్స్ ఇదిగో మనకి ఎన్ని వచ్చినాయో: చింతపండు, కందిపప్పు, సర్ఫ్ ప్యాకెట్, నూనె, పేస్ట్, సబ్బు, వంటల సబ్బు, బట్టల సబ్బు,
ఒంటి సోపు కూడా వేసాను.
కారపు ప్యాకెట్ కూడా.
ఎంతరా?
ఫ్రెండ్స్ ఇదిగో మనకి ఇవి వచ్చినాయి.
సంచి సంచికి ఒక సంచి లెక్కేసుకోండి.
పద పట్టుకుంటారా.
అయ్యా ఎన్ని శాతీలు వచ్చినాయి చూసుకుని అన్ని సంచులు లెక్కేసుకోండి. ఇక్కడ ఉన్నప్పుడే లెక్కేసుకోండి. మళ్ళీ మీరు బయట
రే తొమ్మిది శాలతీలు రా, లెక్కేసుకో.
లెక్కేసుకుంటే మంచిదిగా, ఎందుకు మరి
అన్నిట్లో తొమ్మిది వచ్చినా చూసుకోండి.
చూసుకుని లెక్కేసుకోండి.
రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది మూడు నాలుగు ఐదు ఆరు ఏడు తొమ్మిది
అయిపోయి కాలిపోతుంది, తేలిపోతుందిగా. అయ్యా ఒకసారి సంచులు తీసుకో.
తొమ్మిది ఉన్నాయిగా. ఇదిగో
ఐదురా అయ్యా పేట ఎక్కి కొంచెం తీసుకోండి.
ఫ్రెండ్స్ మనకు మొత్తం ఇదిగో రెండు వేల నాలుగు వందల రూపాయలు వరకు ఏడు సంచుల్లో నిన్న పడ్డాయి. మరి ఇప్పుడు మనం బియ్యం తీసుకుందాం. సరుకుల వరకు రెండు వేలన్నర అయినాయి. వైటేగా
వైట్ ఇదిగో.
ఒక్కో దాంట్లో ఒక్కో దాంట్లో వేసి. ఫ్రెండ్స్ మనకు మొత్తం ఇక్కడికి వచ్చేసరికి ఇంకా రెండు వేలు ఉన్నాయి. ఇట్లా ఎంత అవుతాయి మరి? వాళ్ళకి ఐదు వేలన్నర తీసేసాను, రెండు వేలన్నర రెండు వేల ఆరు వందల రూపాయలు సరుకులు అయినాయి అక్కడ. ఇవి కూడా ఎంత అయితే అంత తీసుకుని మేము ఇళ్ళకి తీసుకెళ్ళి అలా పనిచేద్దాం.
మధ్యలో.
ఏ మొత్తం తెచ్చే సంచిలో. ఫ్రెండ్స్ ఈ బియ్యం వచ్చేసి ఒక ప్యాకింగ్ వచ్చేసి మొత్తం ఎంత పంతొమ్మిది వందల యాభై అని తీసుకున్నాడు ఫ్రెండ్స్. ఒక వంద రూపాయలు మిగిలి మన వాళ్ళకి ఏమన్నా డ్రింకులు ఏమన్నా ఇప్పిస్తాను. ఫ్రెండ్స్ ఐదు వేలన్నర మన వాళ్ళు పంచడానికి తీయగా నాలుగు వేలన్నర పెట్టి ఇన్ని సరుకులు కొన్నాం మనం. ఇవన్నీ ఏడుగురు ఉన్నారు ఈ వాళ్ళు అంతా, వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళకి పంచుదాం వెళ్ళి ఇప్పుడు. ఫ్రెండ్స్ ఈ మనీ మొత్తం మనకి అమెరికా నుంచి మనకి అపరాజిత అని అక్కాయి పంపించింది. అవి ఆ డబ్బులు అనేవి వేసిన డబ్బులు అనేవి వాళ్ళ ఈ రూపంలో ఖర్చు పెడుతున్నాను వీళ్ళకి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మమ్మల్ని కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మనకి యూట్యూబ్ నుంచి కూడా కొద్దిగా మనీ వస్తే మనకు కూడా వీళ్ళకి కూడా హెల్ప్ చేయడానికి నాకు బాగుంటుంది. కాకపోతే వీడియోస్ వ్యూస్ తక్కువ రావడం వల్ల మనం ఏ హెల్ప్ చేయడానికి చేయలేకపోతున్నాను నేను. ఏదన్నా వీడియోస్ కాడ మేము కూడా కొద్ది క్లిక్ అయితే మాకు కూడా కొద్ది మనీ వస్తుంది. అప్పుడు వీళ్ళకి కూడా నేను కూడా సహాయం చేయడానికి నాకు బాగుంటుంది. చూద్దాం ముందు ముందు రోజులు ఎలా ఉంటుందో. ఫ్రెండ్స్ మనోడు ఇప్పుడు దాకా చేపలు పట్టాడు. ఇగో
అది దించేసాబా
రా వెళ్దాం. ఫ్రెండ్స్ మన అన్నయ్య మన సబ్స్క్రైబర్ అంట, మన కోసం వచ్చాడు చాలా దూరం నుంచి. సరే అన్న. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం ఇళ్ళకి వెళ్దాం. ఇప్పుడు మనోడి కోసం వచ్చాము, ఏడున్నాడు గెలలు కత్తంటే తీసుకుని వెళ్దాం. ఇంకా ఫ్రెండ్స్ ఇప్పుడు మనం ఇళ్ళకి వచ్చాము.
బావ ఒకసారి బండి కదా
ఇచ్చే ఫ్రెండ్స్ ఇదిగోండి మనం తెచ్చిన ఇవన్నీ.
పిల్లలు బిస్కెట్ ప్యాకెట్లు రావాలి. దాయిషా ఆలుగడ్డ కాకి
ఫ్రెండ్స్ ఇదిగో ఏసు వాళ్ళ ఆవిడేమే. వెళ్ళి బాబు వెళ్ళి తీసుకో. ఫ్రెండ్స్ రెండు వేలన్నర క్యాష్ ఇచ్చాను, ఓ పట్లం రా. అది బీప్ సంచి కడు. ఫ్రెండ్స్ వాళ్ళదే ఇల్లు పడిపోయింది, మనోడు కత్తి కట్టుకుంటాడని అక్కాయి నిన్న అమెరికా నుంచి చేసింది, అపరాజిత అని అక్కాయి. ఇక అయ్యి ఇప్పుడు పంచుతున్నాం వచ్చి. అయిపోయిందిగా ఇంకోళ్ళు. ఆ బుడమ్మకి ఇచ్చారు వాళ్ళదే.
పట్టుకో చాయలు
వెళ్ళు. ఫ్రెండ్స్ ఇప్పుడు తీసుకునేదేమో దావీదు వాళ్ళదే. ఎన్నాడు వెళ్ళిన ఏసు వాళ్ళ అమ్మోళ్ళు వాళ్ళు బాబు వాళ్ళు వాళ్ళ ఆవిడేమి వాళ్ళకి రెండు వాళ్ళు. ఫ్రెండ్స్ ఇప్పుడు ఇచ్చిందేమో దావీదు వాళ్ళ ఆవిడేమి. ఆ పిల్లల బుడ్డ పిల్లలు వాళ్ళు. వీళ్ళ అమ్మాయి పెద్ద అమ్మాయి, ఆ బుడ్డ అబ్బాయి కూడా దావీదు వాళ్ళ అబ్బాయి. అరే అక్కడికి వెళ్ళి
దా ఐసు తీసుకో, నీ ఐదమ్మ తీసుకో, కుడి చేత్తో తీసుకో బాబు.
ఫ్రెండ్స్ అంతే ఇది దావీదు వాళ్ళకి.
వాళ్ళకి నీకు.
పద ఈ కోట వాళ్ళకి
ఆడాల కష్టాలు పడుతున్నారు.
ఇది కొడితే
ఇదిగో పడిపోయి మనోడు కట్టుకోవాలి ఇవన్నీ. పద
ఆ పిల్లని కడితే బొడ్డ పిల్లలే
తీసేగా. ఫ్రెండ్స్ ఇదిగో దావీదు వాళ్ళ అమ్మాయి.
మమ్మకి పంపమ్మ.
ఫ్రెండ్స్ ఇది కోట వాళ్ళ ఇల్లు.
ఫ్రెండ్స్ ఇదిగో కోటయ్య లావిడ ఇంకా పిల్లలు ఇదిగో ఫ్రెండ్స్ అయినా కోటయ్య వాళ్ళ నాన్న.
దా.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మన వాళ్ళందరికీ ఇచ్చేసాము. ఫ్రెండ్స్ ఇదే వాళ్ళ వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ మయ్య అయితే మనకి ఇచ్చింది అపరాజిత అనే అక్కయ్య, అమెరికాలో ఉంటుంది ఈమె. ఆయనకి ఇద్దరు మగపిల్లలు, ఒక అమ్మాయి. వాళ్ళ ఫోటో కూడా నేను పెడతాను ఫ్రెండ్స్ ఈ వీడియోలో చూడండి. ఫ్రెండ్స్ ఈ అక్క ఇట్లాగే మరింత మందికి సహాయం చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మన వీడియోస్ కనుక నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you.
వాళ్ళు తీసివా? బాగా తడపాలరా.
ఒకసారి మంచి రా ఢిల్లీ
ముంచుతావా
ఏడా
కింద? కొద్దిగా అటు ముంచుతావా? ఆ గచ్చి ఉందా ఇల్లు?
వెళ్తా.
అట్లా ముంచుతావంటే ఇట్లా పట్టుకోవాలి. ఇట్లా వచ్చిపోయి ముంచి కొంచెం కింద పెట్టి నీళ్ళు.
రే రే.